నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయిన్పల్లిలోని బోయిన్ చెరువును కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సందర్శించారు. ఇటీవల బోయిన్ చెరువులో పెద్ద ఎత్తున గుర్రపుడెక్క పెరగడం మూలంగా దోమల బెడద ఎక్కువై స్థానిక ప్రజలు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో అధికారులతో కలిసి ఆయన చెరువును పరిశీలించి గుర్రపుడెక్క సమస్య నిర్మూలించేందుకు చర్యలు చేపడతామని వెల్లడించారు. చెరువు నీటిలో గుర్రపుడెక్క రావడానికి డ్రైనేజీ నీరు కలవడమే ప్రధాన కారణమని, డ్రైనేజీ కోసం ప్రత్యేక పైప్ లైన్లు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. స్థానికంగా ఉన్న ఇతర సమస్యలపై కూడా దృష్టి సారించినట్లు తెలిపారు. బండి సంజయ్ కేటీఆర్ ను జైలుకు పంపుతామని మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు. హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసిన ఘనత కేటీఆర్కే గత ప్రభుత్వానికి దక్కుతుందని వెల్లడించారు. కాంగ్రెస్ భాజపాలు ఒకటేనని వారి బెదిరింపులకు భయపడాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. బడ్జెట్ కేటాయింపులో కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి మొండి చేయి చూపించిందని అన్నారు. కాంగ్రెస్ భాజపా నాయకులు తమను జైల్లో వేయడం లాంటి మాటలు మానుకొని ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి విషయంలో చొరవ చూపాలని చురకలంటించారు.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు. తొలగించినాడు రకంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు. అభివృద్ధి కాయనే మారు పేరు, నీళ్ళకాల సృష్టికర్త కేసీఆర్ సారే బోల్ సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మితో సాయం అందించేనమ్మ. పెరిగిన ధరలకు అల్లాడుతున్న బక్క చిక్కినోళ్ళ దిక్కైనాడు. నాలుగు వందలకే గ్యాస్ సిలిండరు అందిస్తానంటూ హామీ ఇచ్చిండు. మహిళ సమాఖ్యల సొంత భవనాలకు మాటిచ్చినాడమ్మ మనసున్న.
ఏదైతే బోయిన్ చెరువు బోయినపల్లిలో ఉందో గుర్రం డెక్క వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి స్థానిక కార్పొరేటరు ప్రజలు అందరూ కలిసి రిక్వెస్ట్ చేయడం వల్ల మనకు ఉన్నటువంటి ఏదైతే జోనల్ కమిషన్ ఉన్నారో ఉన్నటువంటి కార్పొరేటర్ గారు నేను రిక్వెస్ట్ చేయడం, ఎందుకంటే గుర్రం డెక్క వల్ల దోమలు వస్తూ ఉన్నాయి, సుమారు పదిహేను ఇరవై కాలనీలలో దోమలు వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, దాని డెంగ్యూ వస్తుంది, మలేరియా జ్వరాలు వస్తున్నాయి అని చెప్పేసి ఆ దృష్టి తీసుకురావడం, ఇవాళ గుర్రం డెక్కకి ఇల్లీగల్నే స్టార్ట్ చేయమని మనం అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండోది ఏంటంటే ఈ బోయిన్ చెరువు ఉన్నటువంటిది ఒక బ్రహ్మాండమైనటువంటి చెరువు. వినాయకులు వేసుకొని కానీ బతుకమ్మలు వేసుకొని కానీ అమ్మ అమ్మవారి నిమజ్జనం విషయంలో కానీ వేసుకోవడం బాగా పద్ధతిగా జరుగుతుంది బోయిన్ చెరువు. కాబట్టి దీన్ని ఇప్పటికే మనం ఒక పద్నాలుగు ఇరవై కోట్లు ఖర్చు పెట్టి చుట్టూ మూడు బండి వేసాం. ఏదైతే మళ్ళీ మానస సరోవరం నుంచి చేసినటువంటి ఒక బ్రిడ్జ్ కట్టాం. ఏ నీళ్ళు ఇక్కడ రాకుండా కూడా ఇప్పటికే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ చేసాం. ఇంకో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మనకి ఇంకా పెండింగ్ ఉంది. కాబట్టి దాంట్లో ఇప్పుడు ఏదైతే చెరువు ఉందో చెరువుకు అక్కడ ఇక్కడ గేట్లు పెట్టి ఇక్కడ అక్కడ రెండు రిటర్నింగ్ కట్టేసి జిమ్ములు, ఒక పార్కు, ఒక బ్రహ్మాండంగా బతుకమ్మ ఆడుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా, అదేవిధంగా అమ్మవారు నిమజ్జనమైనప్పుడు ఇబ్బంది లేకుండా, వినాయక నిమజ్జనమైనప్పుడు ఇబ్బంది లేకుండా దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసి సుమారుగా పది పన్నెండు కోట్ల రూపాయలతోని అదనంగా దీన్ని తయారు చేయడం జరిగింది. దాని భాగంగానే ఒక ఐదు కోట్ల రూపాయలు ఆ జెర్సీ గారు ఇమీడియట్గా శాంక్షన్ చేయడం, అది కూడా ఒక వారం పది రోజుల లోపల అది కూడా వర్క్ విషయంలో టెండర్ ప్రాసెస్కి వెళ్ళాడు వెళ్తాయన్నట్టుగా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. దాని భాగంగానే ఏదైతే ఇప్పుడు ఎస్సీ కాలనీ ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ అది చెర్ల కలవడం జరుగుతూ ఉంది. చెర్ల ఎప్పుడైతే డ్రైనేజ్ కలుస్తుందో గుర్రం డెక్క మొలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దాన్ని కూడా ఇప్పుడు అధికారులకు విజ్ఞప్తి చేశాను.
ఫస్ట్ మన గుర్రం డెక్క రాకుండా చేయాలంటే ఫస్ట్ డ్రైనేజ్ దీన్ని కలవకుండా చేయాలి. రెండు, డ్రైనేజ్ సిస్టమ్ వేరే దగ్గర డైవర్ట్ చేయాలి. లోపల ఉన్నటువంటి గుర్రం డెక్కను తీసేయాల్సిన అవసరం ఉంది. చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఎప్పుడైతే ఇంతకుముందు మనం అనుకున్నామో walking track, cycle track, park land, అదేవిధంగా అన్నీ కూడా చేయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలకు ఏ ఇబ్బంది జరగకుండా. మీరు చూస్తూ ఉన్నారు, ఇప్పుడు మన కట్టా ఉంది, అన్ని అక్రమ నిర్ణయాలు గేట్లన్నీ మన సెట్టర్లన్నీ కట్ట మీద పెడతా ఉన్నారు. ఆ సెట్టర్లు కట్ట మీద పెట్టడం వల్ల ఫ్యూచర్లో దీన్ని మేము చేసే డెవలప్మెంట్ అంతా పాడైపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సెట్టర్స్ అనేటటువంటి అధికారులకు కూడా విజ్ఞప్తి చేశాను. ఆ సెట్టర్స్ ఇక్కడ ఏది ఒక్కటి కూడా అవతల రోడ్ ఉంది, అక్కడ మా పెట్టుకోమనంటే ఇక్కడ పెట్టొద్దని చెప్పాం. వాళ్ళకు కూడా ఇమీడియట్ నోటీసులు ఇవ్వమని చెప్పాం. ఒక బ్రహ్మాండమైన వాతావరణంలో బోయిన్పల్లి డివిజన్కి ఒక బ్రహ్మాండమైన వాతావరణంలో ఒక పెద్ద బతుకమ్మ పండుగ వచ్చిన ఒక ఆనందంగా ఒక లైటింగ్ కింద బ్రహ్మాండంగా చేసే విధంగా ఇప్పటికే కోనేరు కట్టించాం. బ్రహ్మాండంగా కోనేరు కట్టించి నీళ్ళని తీసి ఆ కోనేరులలో మనము బతుకమ్మలు వేసే విధంగా, వినాయక నిమజ్జనం చేసే విధంగా ఉంది. ఇంకా కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పెద్ద చెరువు ఇది, అరవై మూడు నుంచి డెబ్బై ఎకరాల చెరువు కాబట్టి కాబట్టి ఈ చెరువును పూర్తిగా డెవలప్ చేయాలనే ఆలోచన ఉంది. మా కార్పొరేటర్ గారు కూడా పూర్తిగా దాని మీద దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. కొంచెం అధికారులు కూడా విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఇది తొందరనే కనీసం ఒక ఐదారు నెలల లోపల ఇది కంప్లీట్ చేయమని చెప్పి అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. అదనంగా డబ్బులు ఇంకా ఐదారు కోట్లు నాకు తెలిసిన పది పన్నెండు కోట్లు అయితేనే మనం అనుకుంది సాధిస్తాం. అయినా మళ్ళీసారి మన అవసరమైతే నేను జెర్సీ గారి దగ్గర కానీ కమిషనర్ దగ్గరికి వెళ్ళైనా సరే ఖచ్చితంగా పూర్తి డెవలప్ చేసే బాధ్యత తీసుకుంటాను.
ప్రభుత్వం నుంచి ఎట్లా మీకు సహకారం ఎలా?
సార్ గతంలో
ప్రభుత్వం నేను ఎమ్మెల్యే గెలిచాను, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ గెలిచాను. మా హక్కులు మాకు ఉంటాయి కదా, మా హక్కులు మాకు ఉంటాయి. మా కాన్షియన్స్కి వచ్చేటటువంటి నిధులు కానీ, మా కాన్షియన్స్కి వచ్చిన సమస్య కానీ, హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మా కాన్షియన్స్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ట్యాక్సులు కడతా ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి నిధులను తీసుకురాగలుగుతాం. కేంద్ర ప్రభుత్వం వచ్చేటటువంటి నిధులను రప్పించే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వంకి ఏమైనా ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు ప్రజలకు ఉన్న సమస్యలు తీసుకుపోతాం, అసెంబ్లీలో దృష్టి అసెంబ్లీలో చర్చిస్తాం. అవసరమైతే కన్సల్ట్ ఉన్నటువంటి మంత్రులతో చర్చించి ఉన్నటువంటి సమస్యను పరిష్కరిస్తాం. మాకు కావాల్సింది రాజకీయాలు కాదు. నేను రాజకీయాలు ఎలక్షన్స్ వచ్చినప్పుడే రాజకీయాలు. ఇప్పుడు అభివృద్ధి ముఖ్యం, డెవలప్మెంట్ ముఖ్యం. ప్రజలకు ఉన్నటువంటి సమస్యను పరిష్కరించే దాంట్లో దృష్టి పెడతాం తప్ప రాజకీయాలకు తావియకుండా చేస్తాం.
సార్ గతంలో మీరు గు- గుర్రం డెక్క మీరు సందర్శించారు కదా బోయిన్ చెరువు.
కేటీఆర్.
సో ఆ, కమిషనర్ గారితో మాట్లాడారు, అయినా దానిపైన ఇప్పటిదాకా ఏ చర్యలు తీసుకోలేదు.
అదే కదా ఇప్పుడు వచ్చి కొబ్బరికాయ కొడుతుంది, అదే కదా, అదే టెండర్. అదే ఆ రోజు పోవడం వల్ల ఇలా గుర్రం టెక్క ఉన్నటువంటి బోని చెరువు కానీ, మైసమ్మ చెరువు కానీ, కామన్ చెరువు కానీ, సున్నం చెరువు కానీ, ముళ్ళగద్ద చెరువు, అన్ని చెరువులకు గుర్రం టెక్క శాంక్షన్ చేయడం ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయిపోయింది. అన్ని చెరువులు ఇలా ఇదే స్టార్ట్ అయిపోతుంది. ఇలా గుర్రం డెక్ అనేటటువంటిది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. గుర్రం డెక్క అనేటువంటి డ్రైనేజ్ కలవకపోతేనే గుర్రం డెక్క రాదు. డ్రైనేజ్ కలిసి గుర్రం డెక్క వస్తుంది. గుర్రం డెక్క వచ్చింది అంటే కొన్ని లక్షల దోమలు దాంట్లో ఆలిపోతాయి. అందుకొరకే ఈ శుద్ధీకరణ చేయడం వల్ల బ్రహ్మాండం చేయాలి. ఒక ఎస్టీపీ పెట్టాలి. ఆల్రెడీ ఎస్టీపీ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎస్టీపీ పెట్టినటువంటి బ్రహ్మాండం ఉంది. ఫైవ్ ఫిఫ్టీ ఎంఎల్ ఎస్టీపీ కూడా మనం నల్లచెరువు క్యాన్సిల్ క్యాన్సిల్ చేసి ఇక్కడ డైవర్ట్ చేయమని చెప్పాం. ఎస్టీపీ పెట్టినట్టుంటే డైవర్ట్ చేయకుండా డ్రైనేజ్ డైవర్ట్ చేయగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్న దానికన్నా ఫలితాలు వస్తాయి.
గుర్రం కొన్ని కోట్లు స్కామ్ జరుగుతుందని చెప్పేసి బీజేపీ నాయకులు కొంతమంది మీ పైన ఆరోపణలు చేస్తున్నారు సార్, దానిపైన మీరు ఏమంటారు?
ఇప్పుడు అధికారం నా పార్టీ లేదు కదా సార్, ఇప్పుడు బీజేపీకి అధికారం ఉందో కాంగ్రెస్ అయితే మీరు చెప్పాలని నన్ను అడిగితే నా ప్రభుత్వం ఉందంటే నేను మాట్లాడతా, కానీ ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం కేంద్రం వాళ్ళు ఉండి స్టేట్లో వాళ్ళు ఉండి అవన్నీ జరుగుతుంటే వాళ్ళ వాళ్ళ పాపమే కదా. గుర్రం డెక్క కూడా అవన్నీ జరుగుతాయి నన్న ఎక్కడ మాట దొంగలు దొంగలు మాట్లాడితే నేనేం మాట్లాడాలి?
కే కేటీఆర్ జైలుకెళ్తాడని బండి సంజయ్ విమర్శించింది. దానిపైన మీరు.
ఇప్పుడు బండి సంజయ్ అనే వ్యక్తి కేంద్రంలో ఇలా ఒక మంత్రి, ఆయన ఏం మాట్లాడాలి? ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి నిధులు రావాలి, తెలంగాణ ప్రజలను కాపాడాలన్నటువంటి ఆలోచన చేయాలి. ఆయన చేసేది ఏంటి? పొద్దున్న లేచి నుంచి కేటీఆర్ జైలు పంపిస్తా, పంపించకపోతే నేను నిరాదీక్ష చేస్తా, నేను ప్రజలు గెలిపించింది మంత్రి చేసిన కేటీఆర్ జైలు పోనిక, నీ దమ్ము ధైర్యం అంటే పంపు, నీ నీ కూడా పాపం పండుతుంది, నీ కూడా చూపెడతాం. బీజేపీ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి పన్నెండు సంవత్సరాలు ఒక పైసా లేనటువంటి దుర్మార్గం ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఒక పైసా ఇవ్వలేదు. ఇవాళ ఐదు మంది, ఇవాళ ఎనిమిది మంది గెలిచారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఏం తెచ్చి చెప్పండి? మన మన బడ్జెట్లో ఏమి ఇచ్చింది మన తెలంగాణ? సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు, సిగ్గుండాలి మాట్లాడడానికి. మా కేటీఆర్ ఏం చేయలేరు. ఆయన ఎట్టి పనులు ఆయన ఇంత పెద్ద డెవలప్ చేశారు. హైదరాబాద్ నగరంలో మేము అందరం గెలిచినామంటే కేటీఆర్ చేసేటువంటి అభివృద్ధి వల్లనే గెలవగలిగాం. కానీ కేటీఆర్ లేపి పంపిస్తా, నువ్వు ఎవరు మాట్లాడాలి? నువ్వు కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీ ఇద్దరు మాట్లాడుకోవాలి, ఇద్దరు డెవలప్ చేసే ప్రయత్నం చేయాలి. ఇద్దరు ఒకటే అయిపోయి మేము వాళ్ళని లోపడేస్తాం వీళ్ళని లోపడేస్తాం అంటే ఖచ్చితంగా ప్రజలకు గుణపడదు.
సార్.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.